బబులోను రాజు నెబుకద్నెజర్ యెరూషలేమును ఆక్రమించాడు. దేవుని ప్రజలు చెరలోకి తీయబడ్డారు. కాని ఆ చెరలో కూడా విశ్వాసం మసకబారలేదు. అక్కడే దేవుడు తన మహిమను చూపించాడు. బబులోను రాజు నెబుకద్నెజర్ యెరూషలేమును ఆక్రమించి యూదా కుటుంబీకులైన దానియేలు మరియు అతని ముగ్గురు స్నేహితులు షద్రక్, మేషాక్, అబేద్నెగోను బబులోను రాజసభలో సేవ చేయడానికి తీసుకెళ్లాడు. వారు బబులోను భాష, సాహిత్యం, ఆచారాలను నేర్చుకున్నారు. అయితే యూదా ఆహార నియమాలను పాటిస్తూ రాజు ఇచ్చిన గొప్ప ఆహారం, మద్యం తీసుకోకూడదని నిర్ణయించారు. దేవుడు వారి విశ్వాసాన్ని ఆశీర్వదించి వారికి ఆరోగ్యం, జ్ఞానం ప్రసాదించాడు. 3 ఏళ్ల తరువాత వారు రాజ్యంలోని జ్యోతిష్యులు, మాంత్రికులను అధిగమించి రాజు సలహాదారులుగా నియమించబడ్డారు. నెబుకద్నెజర్ ఒక భయంకరమైన కల చూశాడు. బంగారు తల, వెండి ఛాతీ, కంచు కడుపు, ఇనుము కాళ్లు, మట్టి ఇనుము మిశ్రమ పాదాలతో కూడిన భారీ విగ్రహం. ఒక రాయి ఆ విగ్రహాన్ని తాకి నాశనం చేసి భూమిని నింపే పర్వతంగా మారింది. రాజు జ్యోతిష్యులు కలను వివరించలేకపోగా రాజు వారిని చంపమని ఆదేశించాడు. దానియేలును కూడా. దానియేలు తన స్నేహితులతో ప్రార్థించి దేవుని నుండి దర్శనం పొందాడు. విగ్రహం బాబిలోను, మీడో, పర్షియా, గ్రీస్, రోమ్ వంటి రాజ్యాలను సూచిస్తుంది. చివరికి దేవుని శాశ్వత రాజ్యం అంటే రాయి వాటిని నాశనం చేస్తుంది. దానియేలు ఈ వివరణను రాజుకు చెప్పగా రాజు మీ దేవుడు దేవాదిదేవుడు అని ప్రకటించాడు. దానియేలును ఉన్నత స్థానంలో నియమించాడు. నెబుకద్నెజర్ ఒక బంగారు విగ్రహాన్ని నిర్మించి అందరూ దానిని ఆరాధించాలని, లేనిచో అగ్నిగుండంలో వేయబడతారని ఆదేశించాడు. షద్రక్, మేషాక్, అబేద్నెగో దేవుని మినహా ఎవరినీ ఆరాధించమని నిరాకరించారు. మా దేవుడు మమ్మల్ని రక్షించగలడు, లేకపోయినా మేము విగ్రహాన్ని ఆరాధించము అని చెప్పారు. 7 రెట్లు వేడిచేసిన అగ్నిలో వేయబడిన వారితో ఒక నాలుగవ వ్యక్తి కనిపించాడు. అతడు దేవదూతలా ఉన్నాడు. వారు గాయం లేకుండా, పొగ వాసన కూడా లేకుండా బయటకు వచ్చారు. రాజు వారి దేవుణ్ణి స్తుతించి వారిని గౌరవించాడు. రాజు దార్యవేషు పాలనలో దానియేలు అత్యుత్తమ పనితనంతో ప్రధానమంత్రిగా ఎదిగాడు. అసూయపడిన అధికారులు రాజును మోసం చేసి 30 దినములు రాజు తప్ప వేరెవరినీ ప్రార్థించరాదని, లేకపోతే సింహాల గుహలో వేయబడతారని ఆదేశం జారీ చేయించారు.
దానియేలు రోజుకు 3 సార్లు యెరూషలేము వైపు కిటికీ వద్ద ప్రార్థన కొనసాగించాడు. దోషిగా నిర్ధారించబడి సింహాల గుహలో వేయబడ్డాడు. దార్యావెషు రాత్రంతా ఉపవాసం చేశాడు. తెల్లవారుజామున రాజు వేగురమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. తెల్లవారగానే దానియేలు గాయం లేకుండా ఉన్నాడు. నా దేవుడు దూతను పంపి సింహాల నోటిని మూశాడు అని చెప్పాడు. రాజు దానియేలు దేవుణ్ణి గౌరవించమని ఆదేశించి దోషులను శిక్షించాడు.